హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను వచ్చి చాలా బాగున్నాను. ఈరోజు ఎక్కడికి వచ్చానంటే అమరీల్ హాస్పిటల్ అని పెద్ద హాస్పిటల్ అని దగ్గరికి వచ్చాను. అదే సర్లే సరే మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ జమ్యా ఉంటుంది అనమాట. జమ్యా అంటే చిన్నదే, అమరీ హాస్పిటల్ పక్కనే. ఇది పెద్ద హాస్పిటల్ అనమాట అమరీల్ హాస్పిటల్. ఇంకో దీని ఎదురుగుండానే, ఎగ్జిట్ ఎదురుగుండానే ఉంటుంది అనమాట. ఎగ్జిట్ అంటే మనం బయటికి వెళ్ళేదానికి ఎదురుగుండా ఉంటుంది ఇక్కడ జమియా. ఇది అయితే మన పార్కింగ్ కాదు, స్టాప్ పార్కింగ్ అనమాట. ఇది జమియా, స్మాల్ జమియా అనమాట. దీంట్లోకి వెళ్దాం, అది ఏముంటే చూద్దాం, ఏమైనా కొనుక్కుందామని వెళ్తే సర్లే చూద్దాం అన్నీ అలా అలా చూస్తుంటే అయ్య బాబోయ్, అన్నీ చూసినా అన్నీ కొనేయాలనిపిస్తుంది బాబు నాయన. కానీ నాకు ఇష్టమైనది ఏంటంటే ఇది చాలా ఇష్టం అబ్బా నాకు స్ట్రాబెర్రీది, చాలా అంటే చాలా ఇష్టం నాకు. కానీ ఇది ఎలా అంటే పెరుగుతో కలిపి, పెరుగు స్ట్రాబెర్రీ అన్నీ కలిపి తీయగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది తీసుకుందామా అని లాగుతుంది, కానీ ఇక్కడ ఇంటికాడ డబ్బులు అంత తెలియదు. కానీ ఇక్కడ అయితే రెండు వందల ఫిల్స్. సర్లే ఇది కూడా తీసుకుందామంటే ఇది రెండు వందల యాభై మూడు వందల ఫిల్స్ మరి అని అడగలేదు. అది ఇది తీసుకుందామా, ఎన్ని చూసిన అన్ని రకాల టాపర్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట, బాగుంటాయి. ఏం తీసుకుందామా అని చెప్పి ఏ దింగ పక్క దింగ కమ్మ ఓ తీసుకుందాం అంటే ఏ ఏం గిరగ దింగి పక్కన దింగుతాను అనిపించింది, అలా దింగింది. సర్లే ఇంక పక్కన ఎందుకులే అంత కాస్ట్ అని చెప్పేసి ఇది తీసుకుందామంటే ఇది డెబ్బై ఫిల్సే తీసుకుందామా అని మనసు అప్పట్లేదు. మళ్ళీ ఇంకో దాని మీదకి వెళ్ళింది, ఇది మామిడికాయ జ్యూస్ తీసుకోవద్దులే అని చెప్పేసి మళ్ళీ ముందు దాని దగ్గరికి వెళ్ళి ఇది తీసుకుందాం అనిపిస్తే లాగుతుంది. కానీ రేట్ అడిగితే రెండు వందల ఫిల్స్ అన్నాడు అని చెప్పేసి పక్క వచ్చేసాను. పక్క వచ్చేసిన తర్వాత మనకు బడ్జెట్ కాబట్టి చూసి తీసుకోవాలి కాబట్టి ఇది హండ్రెడ్ ఫిల్స్ పర్లేదు, ఇది వర్త్ పర్లేదు మనకి అని చెప్పేసి అది తీసుకుంటే ఇది ఏకంగా నూట యాభై ఫిల్స్ తీసుకున్నాడు ఏకంగా అన్నాడు. ఆ యాభై ఫిల్స్ ఎక్స్ట్రా అంట. సరే మనకి ఇచ్చింది ఎంత అంటే ఒక రెండు వస్తే మనకి ఇంకా ఎనిమిది వందల ఫిల్స్ ఇచ్చేసాడు. ఆ ఎనిమిది వందల ఫిల్స్ అట్టుకుని జాగ్రత్తగా జేబులో పెట్టుకుని డ్రింక్ అవుతే ఓపెన్ చేసి తాగేయాలి ఇప్పుడు మనం. కానీ ఈ ఎండకు మాత్రం ఏదో ఒకటి తాగకపోతే కింద దుబ్బిలా ఉన్నాం. కానీ మన ఊర్లో అయితే థమ్స్అప్ తాగుతాం, ఇక్కడ అయితే పెప్సీ. కానీ నిజం చెప్తున్నాను, మనం మన ఇంటికాడ తాగినంత టేస్ట్ రారా నీ అమ్మ. ఇక్కడ అయితే పర్లేదు. పది పదకొండు నలభై అయిపోయింది. ఎండ ఏమో సాగుడేస్తుంది, మా మేడ మొత్తం చూస్తా కూర్చో.